Hi friends, Telangana రాష్ట్ర డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. జీరో వడ్డీ, సున్నా వడ్డీ, అలాగే దసరా కానుక కూడా ఎంత అమౌంట్ ఇస్తున్నారు వ్యాపారస్తులకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు తెలుసుకునే ముందు ఎలాంటి అర్హతలు ఉండాలో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకైతే ఇప్పుడు జీరో వడ్డీ అయితే రావడానికి 344 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేసిందండి. ప్రతి ఒక్క మహిళకు కూడా మేము అందిస్తాము సహాయం, లోన్స్ ద్వారా జీరో వడ్డీ చేస్తాము. జీరో వడ్డీ చేయాలనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం అయితే తీసుకున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా చేయడానికి 344 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే 1,00,000 రూపాయలు కానీ, 2 లక్షలు కానీ, 3 లక్షలు కానీ తీసుకున్న జీరో వడ్డీ, సున్నా వడ్డీ అంటే ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకు కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది మీ బ్యాంకులో అయితే వేస్తామని చెప్తున్నారు. అలాగే మీరు పొదుపు కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. మీ యొక్క డ్వాక్రా గ్రూపు మహిళల దగ్గరికి వెళ్ళి లీడర్స్ని కనుక్కోండి, డిఓని కలుసుకోండి. ఖచ్చితంగా అయితే మీకు ఈ యొక్క లోన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఏమైనా జరిగినా కూడా మీకు స్కీమ్స్ అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ప్రమాద బీమా, జీవిత బీమా కూడా. అలాగే దసరా కానుక చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా 15,000 రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. లైక్ చేయండి. Thanks for watching.